వంట చేయడం bore వచ్చేసింది అనుకోండి, పొళ్ళు తయారు చేసుకుంటాను. పొళ్ళు కూడా కొంచెం పేచిదారు ఉంటాయి, అందుకే ఈజీగా ఇలా అయితే చేస్తాను. నాకు నచ్చిన నట్స్ అన్నీ కూడా పాన్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అవి చల్లారే లోపల మన బ్యాక్యార్డ్లో కర్రీ లీవ్స్ హార్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఆకులు ఆకులు వేస్తే ఏరి పడేస్తారు. సో పొడితో పాటు దీన్ని ఏంచి వేసేస్తే చక్కగా కడుపులో మింగేస్తారు. సో ఈ అన్ని పొళ్ళకి ఒకటే సింపుల్ మసాలా, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, రెడ్ చిల్లీస్ ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక జార్ తీసుకొని నచ్చిన క్వాంటిటీ యాడ్ చేసుకుని దీంట్లో సాల్ట్, కర్రీ లీవ్స్, ధనియాలు, జీలకర్ర, చిల్లీ పౌడరు, టర్మరిక్ పౌడర్, అంతేనండి. అన్నీ ఇలానే చేస్తానండి. ఎలాంటి జింజర్ గార్లిక్ వాడకుండా నైవేద్యాలు కూడా ఒకసారి చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. బిజీగా ఉన్నాము, వంట చేసుకోవడానికి బద్ధకంగా ఉంది, ఓపిక లేదు అనుకుంటే ఎంత సింపుల్గా ఒకేసారి పొళ్ళు తయారు చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే 15 రోజులు బాగుంటాయి. ఇక పొళ్ళని వేడి వేడి అన్నంలో కలుపుకున్నా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. లేదా ఇలా ఒక చిన్న తాలింపు పెట్టుకుని దీంట్లో ఒక 2 ముద్దలు అన్నం యాడ్ చేసుకుని పొడిని అలా మిక్స్ చేసుకొని చక్కగా టాస్ చేసి తిన్నామంటే కేగా అంటే కేగా ఉంటాయన్నమాట. ప్రోటీన్కి ప్రోటీన్, డిఫరెంట్గా కోరుకున్నప్పుడు రకరకాల పొళ్ళన్నము, నైవేద్యానికి నైవేద్యము, ఎలాంటి జింజర్ గార్లిక్ వాడలేదు కదా, ఇలా అన్ని రకాలుగా అయితే నాకైతే హెల్ప్ అవుతూ ఉంటాయి. సో ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. మరి నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.